దేహ శుద్ధి. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఆయనకు రాఘవులు అని ఒక కొడుకు ఉండేవాడు. రైతుకు కొడుకు మీద కొంచెం కూడా ప్రేమ లేదు. ఆయన వాణ్ణి కర్కోటకుడిలా చూసేవాడు. వాడి చేత చచ్చేటట్టు పొలం పని, దొడ్డి పని చేయించేవాడు. రాఘవులు మంచి పనిమంతుడు. అయితే ఏం లాభం? వాడు ఎంత పని చేసినా, చేసిన పని ఎంత బాగా చేసినా మెప్పు ఉండేది కాదు. వాడు పని ఎక్కువగా చేసిన కొద్దీ తండ్రి వాడికి మరింతగా పని కల్పించేవాడు. రాఘవులు ఉండే ఊళ్ళోనే రామి అనే ఒక పేదవాళ్ళ పిల్ల ఉండేది. రామి కూడా రాఘవుడిలా బుద్ధిమంతురాలు, పనిమంతురాలును. వాళ్ళిద్దరికీ మనసులు కలిశాయి. పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. పెళ్లికి రామి తండ్రి ఒప్పుకున్నాడు. రాఘవులు తన తండ్రికి తన ఉద్దేశం తెలిపాడు. నిన్నే పోషించలేక చస్తుంటే నీ బతుక్కు తోడు ఒక పెళ్ళాన్ని కూడా తెస్తావా? అదేం కుదరదు. నన్ను చిల్లి గవ్వ అడగకుండా పెళ్ళాన్ని పోషించుకోగలిగిన నాడు పెళ్లి చేసుకుందువుగానిలే అన్నాడు రాఘవులు తండ్రి. తన తండ్రి కింద చేసే వెట్టి చాకిరి ఇంకెక్కడన్నా చేసుకుంటే తాను పెళ్ళాన్ని పోషించుకోవచ్చునని రాఘవులకు తోచింది. వాడు ఒకనాడు తండ్రితో చెప్పకుండా ఇల్లు విడిచి దేశాల మీద బయలుదేరాడు. తాను ఇలా పోతున్నట్టు ఒక్క రామికి మాత్రమే చెప్పాడు. పోగా పోగా ఒక అడవి వచ్చింది. ఆ అడవిలో ఒక అవ్వ కనిపించింది. ఆ అవ్వ నెత్తిన కట్టెల మోపు ఉన్నది. అవ్వ అవ్వ, పెద్దదానివి నువ్వు మొయ్యలేవు, ఆ మోపు ఇటియ్యి, మీ ఇంటి వరకు దాన్ని మోసుకొచ్చి పడేస్తాను అన్నాడు రాఘవులు. ఏ ఊరు నాయనా, నీ పేరేమిటి, ఎక్కడికి ప్రయాణమైపోతున్నావు అని అడిగింది అవ్వ తన నెత్తిమీది మోపు రాఘవులుకి ఇచ్చి. రాఘవులు అవ్వకు తన కథ అంతా చెప్పి, ఎక్కడన్నా పని చూసుకుందామని వెళ్తున్నాను అవ్వ, నాలుగు డబ్బులు చేర్చినాక మా ఊరు పోయి రామిని పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అయితే ఎక్కడికో పోవటం దేనికి రాఘవులు, మా ఇంట్లో పనిచెయ్యి, పనిచేసిన నాళ్ళు తిండి పెట్టి ఏడాది అయ్యాక నాకు తోచినది ముట్ట చెప్పుతాను అన్నది అవ్వ. అట్లాగే కాని అవ్వ, పెద్దదానివి, నీకు సేవ చేస్తే ఇంత పుణ్యం కూడా ఉంటుంది అన్నాడు రాఘవులు. రాఘవులు ఏడాది పాటు అవ్వ దగ్గర పనిచేశాడు. పశువులకు మేత, నీరు పెట్టటం, పాలు పితకటం, దొడ్లో కూరగాయలు పెంచటం, అడవిలో కట్టెలు కొట్టి తేవటం మొదలైన పనులన్నీ వాడు ఎంతో శ్రద్ధగా ఒళ్ళు దాచుకోకుండా చేశాడు. అవ్వ వాడికి మూడు పూటల సుష్టుగా భోజనం పెట్టింది. ఏడాది పూర్తి కాగానే ఆమె వాడితో, రాఘవులు, ఏడాది పాటు చెప్పిన పని చక్కగా చేశావు, నీకు ఏదైనా ఇచ్చి మరీ పంపుతాను అన్నాను గదా, నా దగ్గర ఉన్న ఈ గాడిదను తీసుకుపోయి సుఖంగా జీవించు అన్నది. రాఘవులు తెల్లమొహం వేశాడు. గాడిద తనకు ఎందుకు ఉపయోగిస్తుంది? దాన్ని మేపటం ఎలాగూ? ఏ చాకలికైనా అమ్మితే రెండు రూపాయలు రావచ్చు. కానీ దానితో తను భార్యను ఎలా పోషిస్తాడు? అవ్వ తనను మోసం చేసింది.
వాడి మొహంలో నిరాశ చూసి అవ్వ నవ్వి, పిచ్చివాడా, నీ చేత ఇంతకాలం పని చేయించుకొని మామూలు గాడిదను ఇచ్చి పంపుతానా? దాని రెండు చెవులు పట్టి గట్టిగా లాగి చూడు, ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది అన్నది. చెవులు పట్టి లాగగానే గాడిద హాహా he he అని ఓండ్ర పెట్టసాగింది. అది అలా ఓండ్ర పెట్టినప్పుడల్లా ముత్యాలు రత్నాలు రాలాయి. వాటిని చూసి రాఘవులు పరమానంద భరితుడై అవ్వకు నమస్కారం చేసి ఆ గాడిదనే ఎక్కి తన స్వగ్రామానికి బయలుదేరాడు. వాడు ఒక ఊరు చేరేసరికి పొద్దుగూకింది. వాడు పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్ళి, పెద్దమ్మ పెద్దమ్మ, ఈ రాత్రికి భోజనం పెట్టు, ఇక్కడే పడుకొని రేపు ఉదయమే నా దారిన నేను పోతాను అన్నాడు. పెద్దమ్మ కొడుకు గాడిదను తీసుకుపోయి ఇంటి బయట కొబ్బరి చెట్టుకు కట్టేశాడు. రాఘవులు భోజనం చేసి పడుకోబోతుండగా పేదరాశి పెద్దమ్మ, నాయనా, నీవు మళ్ళీ చీకటితోనే బయలుదేరుతావు కదా, నాకు ఇవ్వవలసిన వరహ ఇప్పుడే ఇవ్వరాదు అన్నది. కొంచెం ఉండు పెద్దమ్మ, ఇప్పుడే డబ్బు తెస్తాను అంటూ రాఘవులు బయటికి వెళ్ళి తన గాడిద చెవులు పట్టి గట్టిగా లాగాడు. అప్పుడు గాడిద హాహా he he అని ముత్యాలు రత్నాలు రాల్చింది. రాఘవులు ఇంటి లోపలికి వచ్చి పేదరాశి పెద్దమ్మకు ఒక ముత్యం ఇచ్చి, బీదదానివి ఉంచుకో అన్నాడు. జరిగినదంతా పెద్దమ్మ కొడుకు చూశాడు. రాఘవులు నిద్రపోయినాక వాడు లేచి వెళ్ళి కొబ్బరి చెట్టుకు కట్టిన గాడిదను విప్పి దూరాన కనబడకుండా కట్టేసి మరొక గాడిదను తెచ్చి కొబ్బరి చెట్టుకు కట్టేశాడు. తర్వాత వాడు రాఘవులు బట్టలు వెదికి వాడు ముట్టగట్టుకున్న ముత్యాలను రత్నాలను కూడా లాగేశాడు. రాఘవులు తెల్లవారుజామునే లేచి కొబ్బరి చెట్టుకు కట్టి ఉన్న గాడిదను ఎక్కి ఇంటికి వెళ్ళిపోయాడు. వాడు తండ్రితో తాను సంపాదించిన గాడిద సంగతి చెప్పి, దాని చెవులు గట్టిగా లాగి చూడు, నీకే తెలుస్తుంది అన్నాడు. రైతు తన కొడుకు చెప్పినట్టే చేశాడు. గాడిద he he హాహా అన్నది. కానీ ముత్యాలు రాల్చడానికి బదులు రైతును వెనక కాళ్లతో మొహం పగిలేటట్టు తన్నింది. ఛీ, బుద్ధిలేని గాడిద, నిన్ను ఎవరో బాగా టోపీలో వేశారు, నా కళ్ళ ఎదుట కనిపించకు అని రాఘవులను తండ్రి గట్టిగా తిట్టాడు. ఇంత మోసం ఎలా జరిగిపోయినది రాఘవులకు అంతు చిక్కలేదు. వాడు మళ్ళీ ఎక్కడైనా పని చేసుకోవటానికి బయలుదేరాడు. పోగా పోగా ఒక అడవి వచ్చింది. ఆ అడవిలో ఒక వడ్రంగి కొయ్య పలకలు చెక్కి వాటిని ఒక కట్టగట్టి తీసుకుపోతూ కనిపించాడు. తాత తాత, పెద్దవాడివి, వాటిని నువ్వెక్కడ మోస్తావు, నాకియ్యి, మీ ఇంటిదాకా తెచ్చి నా దారిన నేను పోతా అన్నాడు రాఘవులు. వడ్రంగి రాఘవులు సమాచారమంతా విని తన కింద సంవత్సరం పాటు పనిచేస్తే తనకు తోచినది ఇస్తానన్నాడు. రాఘవులు సరేనని ఏడాది పాటు వడ్రంగికి అన్ని విధాలా తోడ్పడ్డాడు. వాడు వెళ్ళిపోయేటప్పుడు వడ్రంగి ఒక కంచు పళ్ళెమిస్తూ, ఇది మామూలు కంచం కాదు, అన్నం పెట్టవే కంచమా అని ఎవరన్నా అంటే చాలు పంచభక్ష పరమాన్నాలు ఇస్తుంది అన్నాడు. రాఘవులు ఆ కంచాన్ని తన ముందు పెట్టుకు కూర్చొని అన్నం పెట్టవే కంచమా అన్నాడు. వెంటనే కంచం నిండారా అన్నము, కూరలు, భక్ష్యాలు సిద్ధమయ్యాయి. వాడు వాటిని అన్నిటినీ ఆరగించి వడ్రంగికి నమస్కారం చేసి కంచం చంకన పెట్టుకొని బయలుదేరాడు.
వాడు వెనకటిలాగే పేదరాశి పెద్దమ్మ ఉండే ఊరికి వచ్చేసరికి పొద్దు వాలింది. వాడు పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్ళి పెద్దమ్మతో, ఈ రాత్రికి ఇక్కడ పడుకొని రేపు తెల్లవారగానే నా దారిన పోతాను పెద్దమ్మ అన్నాడు. మరి భోజనమో నాయనా అన్నది పేదరాశి పెద్దమ్మ. నా దగ్గర భోజనం పెట్టే కంచం ఉందిలే పెద్దమ్మ అంటూ రాఘవులు తన కంచం తీసి అన్నం పెట్టవే కంచమా అన్నాడు. దానిలోకి వచ్చిన భోజనం రాఘవులు, పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు తిన్న తర్వాత కూడా ఇంకా చాలా మిగిలిపోయింది. పెద్దమ్మ కొడుకు ఒక రాత్రివేళ లేచి రాఘవులు నిద్రపోతుండగా అతని కంచాన్ని కాజేసి దాని స్థానంలో అటువంటిదే మరొక కంచం పెట్టాడు. రాఘవులు దాన్ని తీసుకుపోయి తండ్రికి చూపి, ఈసారి నేనేం తెచ్చానో చూడు అంటూ కంచం బయటికి తీసి అన్నం పెట్టవే కంచమా అన్నాడు. కానీ కంచం ఖాళీగానే ఉండిపోయింది. వాడు అన్నం పెట్టమని ఎన్నిసార్లు కేకలు పెట్టినా అది వినిపించుకోలేదు. మళ్ళీ రాఘవులు పని చూసుకోవటానికి బయలుదేరి వెళ్ళాడు. పోగా పోగా ఒక వాగు వచ్చింది. ఆ వాగు ఒడ్డున ఒక పెద్ద చెట్టు ఉన్నది. ఒక వయసు మళ్ళిన అతను దానిని గొడ్డలితో కొడుతున్నాడు. ఎందుకు ఆ చెట్టును పడగొడుతున్నావు పెద్దయ్యా అన్నాడు రాఘవులు. వాగుకు వంతెన కోసంరా బాబు అన్నాడు వయసు మళ్ళిన అతను. ఆ గొడ్డలి ఇట్లా ఇవ్వు అని రాఘవులు బలంగా పది దెబ్బలు వేసి చెట్టు వాగుకు అడ్డంగా పడేటట్టు కొట్టాడు. ఆ మనిషి రాఘవులు చేతి నుండి గొడ్డలి తీసుకొని, మంచి సహాయం చేశావురా బాబు, నీ కష్టానికి ప్రతిఫలం ఇందా అంటూ చెట్టు కొమ్మ ఒకటి రెండు నరుకులు నరికి చేతికర్రలాగా తయారు చేసి ఇచ్చాడు. రాఘవులు మర్యాద కోసం ఆ కర్ర తీసుకొని ముందుకు సాగబోతుండగా ఆ వయసు మళ్ళిన అతను, చూడరా బాబు, అది మామూలు కర్ర అనుకునేవు, నువ్వు దానితో ఎవరిని కొట్టమంటే వాళ్ళను కొడుతుంది, అందుచేత అది నీకు అన్ని విధాలా ఉపయోగం అన్నాడు. రాఘవులు ఈ మాటలకు ఆశ్చర్యపడి, గాలిని కొట్టవే కర్ర అన్నాడు. వెంటనే ఆ కర్ర వాడి చేతి నుంచి దూసుకుపోయి గాలిని బాధసాగింది. రాఘవులు ఆ కర్రను మళ్ళీ చేతికి తీసుకున్నాడు. వాడు తాపీగా ఆలోచించేసరికి పేదరాశి పెద్దమ్మ ఇంట్లోనే తన గాడిద కంచము మార్పిడి జరిగి ఉండాలని తట్టింది. వెంటనే వాడు ఆ గ్రామం వెళ్ళాడు. ఏం పెద్దమ్మ, బాగున్నావా అని అడిగాడు రాఘవులు. నిన్నెప్పుడు చూసినట్టు లేదే నాయనా అన్నది పేదరాశి పెద్దమ్మ. అవును, మనం ఈ అబ్బాయిని ఎప్పుడు చూడలేదు అన్నాడు పెద్దమ్మ కొడుకు. నా గాడిదను కంచాన్ని మీరు దొంగిలించారు, ఇప్పుడైనా జ్ఞాపకం వచ్చానా అన్నాడు రాఘవులు. మేము నీ సొత్తు ఏమీ కాజేయలేదు అన్నాడు పెద్దమ్మ కొడుకు. వాణ్ణి తన్నవే కర్ర అన్నాడు రాఘవులు. వెంటనే వాడి చేతి కర్ర గాలిలో ఎగురుతూ వచ్చి పెద్దమ్మ కొడుకుకు గట్టిగా దేహ శుద్ధి చేసింది. క్షమించు నాయనా, నేరక బుద్ధి గడ్డి తిని నీ సొత్తు కాజేశాం, నీ వస్తువులు నువ్వు పట్టుకుపో, నా కొడుకును కాపాడు అని పేదరాశి పెద్దమ్మ మొరపెట్టిన మీదట రాఘవులు రావే కర్ర అన్నాడు. తర్వాత రాఘవులు తన గాడిద మీద ఎక్కి తన కంచాన్ని కర్రను వెంటబెట్టుకొని స్వగ్రామం చేరి రామిని పెళ్లాడి ఏ లోటు లేకుండా చాలా కాలం సుఖంగా జీవించాడు.